ఇక నేను పోయి నా భార్య సుభద్ర చేసే కమలవంతన్నం తినతన రాజ్యాల శుభసేన వారు జాగంట ఒకటి కచేరి బంది పెట్టి ఒరే కొడక సుంకరి వల్లన్న నా భార్య నేను పోయేదాకా కమలవంత అన్నం తిని నిద్రపోదు, నీళ్ళు
ఉంది.
చేయలేదే.
తాగది. ఆగో పక్కకున్న జలపతి గుర్రం తెమ్మనగానే ఆగో సుంకరి మల్లన్న జలపతి గుర్రం తెచ్చిండు. ఆగో నా భార్య చేత నేను కమలవంత అన్నం తినతన రాజ్యాల శుభసేన మహారాజు లోగిళ్ళ తొవ్వలు పడుతున్నాడే ఓ పెద్దలాలో. ఇక నేను పోయి నేను వస్తున్నా అని ఆగో బయలుదైనా పొడిసే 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 పొద్దు పొడిసెరా నాగులో నాగమల్లె దారిలో, పొద్దు పొడిసెరా నాగులో నాగమల్లె దారిలో. ఏ పొడిసే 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 పొద్దు పొడిసెరో నాగులో నాగమల్లె దారిలో, పొద్దు పొడిసెరా నాగులో నాగమల్లె దారిలో. గుప్పిచ్చి కారాదు గుర్రం ఎక్కరా నాగులో నాగమల్లె దారిలో, గుర్రం ఎక్కరో నాగులో నాగమల్లె దారిలో. ఏ గుప్పిచ్చి కారాదు గుర్రం ఎక్కరా నాగులో నాగమల్లె దారిలో, గుర్రం ఎక్కరా నాగులో నాగమల్లె దారిలో. అర్రే మడివే తన్నూరు రాజు అన్నవట్టెరా నాగులో నాగమల్లె దారిలో, అన్నవట్టెరా నాగులో నాగమల్లె దారిలో. నాగులో నాగమల్లె దారిలో లేవట్టెరా నాగులో నాగమల్లె దారిలో.
ఉంటుందా తేజీ?
నాగులో నాగమల్లె దారిలో లేవట్టెరా నాగులో నాగమల్లె దారిలో. ఏ ఈగోలే గుర్రము ఈగిపోతుంది నాగులో నాగమల్లె దారిలో, ఈగిపోతుందో నాగులో నాగమల్లె దారిలో. గుర్రము తొలగిపోతుంది నాగులో నాగమల్లె దారిలో, తొలగిపోతుందో నాగులో నాగమల్లె దారిలో.
కింద పడే ఇరిగిపోతే పదివేల వాడికి
గుర్రము తొలగిపోతుంది నాగులో నాగమల్లె దారిలో, తొలగిపోతుందో నాగులో నాగమల్లె దారిలో.
ఇరిగిపోతే ఇరిగిపోతే.
గుర్రం పోతుంది నాగుడే పోతున్నడా, ఎక్కడెక్క గుర్రమాట ఓ లక్ష గుమ్మడి ఆ దేవదారి గుర్రమాట మామిడి టెక్క టెక్క గుర్రమాట ఓలచ్చ గుమ్మడి దేవదారి గుర్రమాట వైలాల మామిడి. ఆగో భవనాల వేడికి రాజు చక్రవర్తి రాజు పట్టిండు. గుర్రమీకే కింద దుంకిండు. గుర్రమీకే కింద దుంకి గుర్రాన్ని తీసుకుపోయి పక్క గుంజ కట్టేసిండు. నా భార్య గారు నుండి నిండు రూపాయి ప్రేమ ఉంది నా భార్య మీద. దాని గుణం తెలుసుకోవాలి, దాని బుద్ధి తెలుసుకోవాలి, దాని బుద్ధి ఎంత సరిపోద్దంత
నా తండ్రి
ఆఫాయితీ అవు గట్టవా.
ఏది కట్టవా?
నా భార్య మీద నిండు రూపాయి ప్రేమ ఉన్నది, నా మీద నిండు రూపాయి ప్రేమ చూస్తా, ఆటలు చూస్తా, పావులు చూస్తా, బారలు చూస్తా. ఆగో దాని గుణమే తెలుసుకోవాలి. పది పైసల మందం చూస్తా, దాని బుద్ధి ఎంత పెసరబద్దంతడు బుసబుసని ఎట్లా పోతుడు, లోలోపు మేడలు ఎట్లా పోదు. నేను అటువంటి కడదర్వాలు నిలబడతా. విడకోని విడకథం చేసుకుంటుందా చేసుకోదా, దాని గుణం తెలుసుకున్న రాజ్య చక్రవర్తి రాజు కడాదర్వాలు నిలబడ్డాడు. రాజాన రాజు
కన్న తల్లి సుభద్రవతి దేవి అమ్మా, నా భరత వస్తున్నాడవ్వా, ఎటువాడు మొగడాలి ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాలి కురిపియరాదు, ఇసొంటి ముసలోడు మొగడాలి మూతి పొట్టోడు రాదు
ఏంటండి ముసలోడు మొగడు అంటే మూతిపోటు రాదా?
కదా.
ముసలు ముసలోడు ఇట్లా ముసలు మొగడిని అట్లా అనలేమనుకో, లావట్టి ఎత్తెత్తే కంకర ఎత్తెత్తే ఇక్కడ పోయి తెలియదు అమ్మ.
లావట్టి ఎత్తెత్తే ఎక్కడికి వెళ్ళి ఇక్కడ గట్టిగానే వచ్చినావా? ఈ ఊరి మొగళ్ళకందరికి లావట్టుకుంటా పోయినా
ఏ ఏం లావట్టి పోతుంది
సల్లె కూసురాలకు చలి పెడుతుంది, కేతిరి లావట్టి చాయ్ వస్తా.
నయం బిడ్డ, నువ్వు ఇంకా సాయి అన్నకు.
ఇక ఆయన కానీ ఈయనైతే పక్క ఏది వచ్చినా మింగటట్టే ఉన్నాడు. ఇక నా భర్త వస్తుండు, ఎడ్డేవాడు మొగడాని ఎక్కిరిల గుడ్డోడు మొగడాని గురిపియ్యరాదు అని, గంటి గుడ్డోడు మొగడని పొట్టోడు మొగడని మూతి పొట్టు ఓడవరాదు.
అయ్యో అయ్యో ఇదేం పొడుసు, ఇదేం పొడుసులే దినవిట్టదా పొడుసుడు.
గట్ల కాదు, ఆడళ్ళు మొగోళ్ళను గట్టిగా కొడితేనే ప్రేమ ఉన్నట్టు, లేకపోతే మొగోళ్ళకు ప్రేమ ఉన్నది తెలియదు. ఈ ఎక్కువ బాగా బూరకిచ్చి బాగా ప్రేమతో దగ్గర తీసినాం అనుకో, ఇటు తిరిగి అటు తిరిగి మూడు బార్ల అక్కడ కూర్చొని పొలకాడికి వచ్చి ఇక సాయంత్రం పొద్దుందంటే వయసు దిక్కుతో పడుతుంది. ఇంటికాడ నా భార్య ఏమన్నదని ఇట్లా నాలుగు సార్లు పొడిచినాం అనుకో, ఇక తాగంగా మా తాగుతారు, ఇంటికైనా కేడ పడుతుందో తెలియని భయపడతారు. ఇక నా భర్త చిన్నడాని చెమ్ము తోలి ఉదకాలు చేతులు వెళ్ళి పట్టుకొని ఎట్లా బయలల్లి వస్తున్నది సుభద్ర.
కడిగేసి మళ్ళీ కడిగేసి మళ్ళీ.